హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వ్యాపారంలో ఉత్పత్తి మరియు సేవల గురించి మార్కెట్ పరిస్థితిని కనుక్కోవడం ఎలాగో చూద్దాం. మార్కెట్ పరిస్థితి. మార్కెట్ పరిస్థితి అనేది లక్ష్య మార్కెట్ యొక్క మొత్తం ప్రస్తుత పరిస్థితి. ఇందులో పోటీదారులు, వ్యాపార సవాళ్ళు మరియు మన ఉత్పత్తి మరియు సేవల ప్రత్యేకతలు అన్నీ ఉండాలి. ముఖ్యంగా ఇది మార్కెట్లోని ప్రస్తుత స్థితిని స్పష్టంగా వివరిస్తుంది. మార్కెట్ పరిస్థితి ప్రశ్నలు మరియు సమాధానాలు. 1. మా ఉత్పత్తులు మరియు సేవలు లేదా ఉత్పత్తి మరియు సేవల శ్రేణులు అంటే ఏమిటి? మా బిజినెస్ అందించే ప్రధాన ఉత్పత్తులు మరియు సేవలను స్పష్టంగా వివరించాలి. ఉదాహరణ, మిల్లెట్ బిస్కెట్లు, ఇవి రుచికరమైనవి మరియు ఆరోగ్యకరమైనవి. సేవలు. సేవలు అంటే మన ప్రోడక్ట్ వినియోగదారునికి చేరవేయు విధానం. ఇందులో డిజిటల్ మార్కెటింగ్ లేదా కన్సల్టింగ్ ద్వారా అందించవచ్చు. 2. మా మార్కెట్ అవకాశాల పరిమాణం ఎంత? మార్కెట్ డిమాండ్ మరియు పోటీ పరిస్థితులను అంచనా వేయాలి. ఉదాహరణ, ఆహార ప్రాసెసింగ్ బిజినెస్లో 10 కోట్ల స్థాయిలో మొత్తం మార్కెట్ సామర్థ్యం ఉంది. 3. మా అమ్మకాలు మరియు సరఫరా విధానం ఏమిటి? మా ఉత్పత్తులు మరియు సేవలను మార్కెట్లో ఎలా అందిస్తున్నాం? అమ్మకాలు రిటైల్ స్టోర్ల ద్వారా లేదా ఆన్లైన్ మార్కెట్ ప్లేస్ల ద్వారా. పంపిణీ సరఫరా చైన్ లేదా లోకల్ డిస్ట్రిబ్యూటర్లు. ఈ విధంగా మా ఉత్పత్తులు లేదా సేవలను అందిస్తున్నాము. 4. ఏ భౌగోళిక ప్రాంతానికి అమ్మకాలు చేస్తాం? మా ఉత్పత్తులు మరియు సేవలు అందుబాటులో ఉండే ప్రాంతాలు ఏవి అని కనుక్కోవాలి. ఉదాహరణ, దేశీయంగా స్థానిక గ్రామాలు మరియు పట్టణాలు, అంతర్జాతీయంగా దక్షిణ ఆసియా మార్కెట్. 5. మా టార్గెట్ ప్రేక్షకులు ఎవరు? జనాభా, డెమోగ్రఫిక్స్, ఆదాయ స్థాయిల ఆధారంగా మా కస్టమర్ల వివరాలు సేకరించాలి. ఉదాహరణ, 18 నుంచి 35 ఏళ్ల మధ్య వయసు, మధ్యస్థ ఆదాయ వర్గం, ఆరోగ్యకరమైన ఆహారం కోరుకునే వినియోగదారులు. 6. ఈ మార్కెట్లో ఉన్న పోటీదారులు ఎవరు? మా మార్కెట్ వాటా ఎంత? ప్రధాన పోటీదారుల వివరాలు మరియు మా వాటా వివరాలను తెలుసుకొని అంచనా వేయాలి. ఉదాహరణ, ఏ అనే వ్యాపారస్తుని ఫుడ్ ప్రోడక్ట్స్ మరియు బి అనే వ్యాపారస్తుని స్నాక్స్. వీటిలో మా వ్యాపారం ప్రోడక్ట్స్ వాటా ఎంత అని అంచనా వేయాలి. 7. చారిత్రాత్మకంగా మా ఉత్పత్తులు ఎలా అమ్ముడయ్యాయి?
గతంలో మా అమ్మకాల స్థాయి మరియు అభివృద్ధి దశలు ఎలా ఉన్నాయో పరిశీలించుకోవాలి. ఉదాహరణ, మొదటి సంవత్సరం అమ్మకాలు 5 లక్షల రూపాయలు, ప్రస్తుతం ఏడాది అమ్మకాలు 50 లక్షల రూపాయలు. మార్కెట్ పరిస్థితి సాధారణ గమనికలు. ప్రస్తుత పరిస్థితి మరియు భవిష్యత్ అవకాశాలపై స్పష్టత అవసరం. పోటీదారులతో సరిపోలుస్తూ మా ప్రత్యేకతను చర్చించాలి. మార్కెట్ విస్తరణ అవకాశాలు గమనించాలి. పోటీదారుల గురించి తెలుసుకోవడం మా వ్యాపార విజయానికి చాలా కీలకం. మార్కెట్లో ఉన్న పోటీదారులు ఎవరు, వారు ఏ ఉత్పత్తులు మరియు సేవలు అందిస్తున్నారు అన్న దాని గురించి తెలిసి ఉంటే మా వ్యాపార ఉత్పత్తులు, సేవలు మరియు మార్కెటింగ్ ప్రత్యేకంగా నిలబడేలా చేయవచ్చు. పోటీదారుల గురించి తెలుసుకోవడం ఎందుకు అవసరం? 1. ధరల నిర్ణయానికి సహాయపడుతుంది. మా ఉత్పత్తులకు మరియు సేవలకు పోటీకి అనుగుణంగా ధరలు నిర్ణయించవచ్చు. 2. మార్కెటింగ్ వ్యూహాలకు ప్రేరణ. పోటీదారుల బలహీనతల ఆధారంగా మా మార్కెటింగ్ వ్యూహాలను రూపొందించవచ్చు. ఉదాహరణ, పోటీదారు ప్రోడక్ట్ నాణ్యత తక్కువగా ఉంటే మా నాణ్యతను హైలైట్ చేయడం. 3. మార్కెట్లో కొత్త ముప్పులను అంచనా వేయడం. కొత్త వ్యాపారులు లేదా ప్రత్యామ్నాయ ఉత్పత్తులు మార్కెట్లో ప్రవేశిస్తే దానికి తగిన వ్యూహాలు తయారు చేయవచ్చు. 4. ఆత్మవిశ్వాసం మరియు వాస్తవికత. పోటీని అర్థం చేసుకోవడం ద్వారా మా విజయ అవకాశాలపై స్పష్టత ఉంటుంది. ఈ సెషన్ యొక్క ప్రయోజనాలు: వ్యాపారులు తమ మార్కెట్ పరిస్థితిని విశ్లేషణాత్మకంగా అర్థం చేసుకొని వ్యాపార వ్యూహాలను రూపొందించగలరు. ఇది తదుపరి వ్యాపార ప్రణాళిక దశలలో కీలకంగా ఉపయోగపడుతుంది. ధన్యవాదములు.